హాయ్ అండి, బ్లౌజ్ ఫాస్ట్గా మంచి ఫిట్టింగ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలంటే నేను చెప్పిన టిప్తో కనుక కుట్టారంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజు, మంచి నీట్గా కూడా వస్తుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పైపింగ్ బ్లౌజ్ ఇది విత్ లైనింగ్ అనమాట. మీరు ఫాస్ట్గా అయిపోవాలంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకోండి. అలా చేయడం వల్ల మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట వర్క్ అనేది. ఇప్పుడు మెయిన్ డాట్ వేద్దాము, ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇక్కడ ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా షోల్డర్కి తిన్నగా ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలాగా స్ట్రేట్గా వచ్చేసేయాలి. అప్పుడు ఫ్రంట్ షేప్ అనేది బాగా నిలబడుతుందండి. తర్వాత రెండోది మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా చంక వైపుకి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత షేప్ బెల్ట్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షేప్ బెల్ట్ని దీనిపైన పెట్టేసుకుని, అంటే ఒకటి పైకి వస్తుంది ఒకటి కిందకు వస్తుందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. ఇలా క్లోజ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇంకొకటి ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత రెండో షేప్ బెల్ట్ ఈసారి అడుగు భాగంలో వస్తుంది. ఒకటి పైకి వస్తే ఇంకొకటి అడుగు భాగంలో వస్తుంది అనమాట. ఇలా కింద పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపుకు ఉండాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక నీట్గా కట్ చేసుకోండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎడమ చేతి వైపుకి వస్తుందా కాజా పట్టి, కుడి చేతి వైపుకి వస్తుందా చెక్ చేసుకోండి. నాకు ఎడమ చేతి వైపు కాజా పట్టి వస్తుంది. దీనికోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను చూడండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. 3 ఇంచుల్లో 1.5 ఇంచులు లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకొక 1.5 ఇంచ్ అనేది బయటకు ఉంటుంది అనమాట. ఇలా స్ట్రేట్గా మెల్లగా కుట్టుకుంటూ రండి. కొత్త వారికైతే ఈ టిప్స్ బాగా ఉపయోగపడతాయి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇటు తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
ఇలా ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకోండి ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినాయా లేదా అనేది. చూసారా, నాకు ఎక్కువ వచ్చింది. మళ్ళీ దాన్ని ఇప్పేసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఎక్కడైతే ఎక్కువ వచ్చిందో అక్కడ చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే డాట్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను, కొంచెం లోపలికి పెట్టి స్టిచ్ చేసుకున్నాను. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టానండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇది మొత్తం నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గానే వచ్చేస్తుంది, చూసారా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ అంటే మనకి ఇక్కడ ఉంటుంది చూసారా, వెనకాల డాటు నడుం దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్ తినగా కుట్టుకోవాలి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ టిప్స్ అన్నీ చెప్తాను మీకు. దీంట్లో ముఖ్యమైన టిప్స్ మాత్రమే షేర్ చేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇది పిల్లర్ లాంటిదండి బ్లౌజ్కి, ఖచ్చితంగా మీరు నీట్గా వేసుకోవాలన్నమాట. కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి. డాట్ వేసాం కదా కిందకి దిగుతుంది, క్రాస్గా కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నడుము పట్టి అనేది జాయిన్ చేసేసుకోండి. నేను కటింగ్లో చెప్తూ ఉంటాను కదా, కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి, దీన్ని నడుము పట్టి కింద వేసుకోవాలని, అదే అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కట్ చేసుకోండి, కొంచెం కట్ చేసుకుని వీపు పాటు మీద ఇలా పెట్టేసుకుని నడుము దగ్గర ఇలా స్ట్రేట్గా వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగు, అదేవిధంగా అడుగు భాగంలో కూడా ఒక మార్కింగు. మనకి సైజ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా మెయిన్ ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు ఇక్కడ నెక్ దగ్గర స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఇలా నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేస్తే సరిపోతుంది.
తర్వాత ఇంకొకటి కూడా అంతే, నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకోండి. ఆ తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేస్తూ షోల్డర్లోకి కలిపేసుకుంటే భుజాలు జారకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి నేనైతే పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ కోసము నేనైతే 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలాగ టిష్యూ క్లాత్లో ఉన్న గోల్డ్ షేడ్, అంటే నేను తీసుకున్న బ్లౌజ్కి ఈ కలర్ మ్యాచ్ అవుతుంది అనమాట, అందుకు నేను తీసుకున్నాను. మీటర్ వచ్చేసి 100 రూపీస్. చాలా షేడ్స్ ఉంటాయండి, మనకి నచ్చిన మ్యాచ్ అయ్యే షేడ్ తీసుకోవచ్చు అనమాట. క్రాస్గా మాత్రమే కట్ చేసుకోవాలి, స్ట్రేట్గా కట్ చేసుకుంటే మాత్రం నెక్కకి పనికిరాదు. అదే మీకు నడుముకి వేసుకోవాలనుకున్నా హ్యాండ్కి వేసుకోవాలనుకున్నా కూడా మీరు స్ట్రేట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా క్రాస్గా ఒక 4-5 పీసులు చేసేసుకుంటే వేరే బ్లౌజ్ కన్నా యూస్ చేసుకోవచ్చు. ఇలా క్రాస్గా ఉండాలండి. ఒక్క పీస్లో క్రాసు ఇంకో పీస్లో క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని అన్నీ జాయిన్ చేసేసుకోండి. అన్నీ జాయిన్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. సో ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ అన్ని పీసులు కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. అన్ని పీసెస్ కూడా జాయిన్ చేసుకోవాలండి ఆపోజిట్లో పెట్టుకుని. ఒక పీస్ క్రాసు ఇంకో పీస్ క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టేసుకుంటూ వెళ్ళండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇంకొక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇక్కడ ఏమైనా మిస్ అయితే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఫినిషింగ్ మిస్ అవ్వకుండా చూడండి, ఫినిషింగ్ అనేది మిస్ అవ్వకూడదు. ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఒక సైడ్ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇంకా నీట్గా రావాలి అనుకుంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. అక్కడక్కడ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపుకైతే స్టార్ట్ చేసుకుంటున్నాను. అంటే అక్కడ ఉక్సులు కాకుండా కాజాలు ఉంటాయి కదా అక్కడ అనమాట. ఇలా నీట్గా చాలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. రౌండ్ తిరిగే చోట కూడా సాగదీయకండి. మీరు సాగదీశారనుకోండి మనకు తెలియకుండానే సాగిపోతూ ఉంటుంది. సాగదీస్తే మాత్రం బ్లౌజ్ అంతా కూడా పైపింగ్ వేసిన తర్వాత ఎత్తినట్టు వస్తుంది అనమాట. అప్పుడు మనం ఇంకా ఏం చేయలేము. కాబట్టి కొంచెం స్లోగా వదిలేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. జాక్ మిషన్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి. కొంచెం కాళ్ళని కంట్రోల్ చేసుకుంటూ, కాళ్ళ దగ్గర మన కంట్రోలర్ ఉంటుంది కదా, అది కంట్రోల్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది అనమాట.
చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలా కుట్టేసేయండి. మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నేను చూపిస్తున్నట్టు నీట్గా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా అంతే. ఎడ్జ్కి వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. రెండో సైడు మీరు కావాలనుకుంటే కుట్టేసుకోవచ్చు, లేదనుకుంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇలా లోపలికి పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ మీరు కావాలనుకుంటే హెమ్మింగ్, లేదంటే స్టిచ్ వేసేసుకోవచ్చు. కొంచెం ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో సన్నగా. చూసారా, ఇలా సన్నగా వచ్చింది చూసారా. అలా వస్తుంది అనమాట. మనం తీసుకున్న థ్రెడ్ని బట్టి ఉంటుంది, మనం ఇచ్చే ఫినిషింగ్ని బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని రెడీ చేసేసుకుందాము. బోర్డర్ వచ్చేసి ఫోల్డింగ్లో ఉంది. రెండు పార్ట్ల కింద సపరేట్ చేసేస్తున్నాను. లెఫ్ట్ హ్యాండ్కి ఒకటి, రైట్ హ్యాండ్కి ఒకటి. ఇక్కడ మనకి బోర్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. దీనిపైన ఇలా పెట్టేసుకుని క్లాత్ని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. జాయింట్లు పడతాయండి సైడ్కి, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఇది ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఏదైనా జాయిన్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి, వేసుకోకపోతే పీలుకుపోతుంది అనమాట. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి వేసుకోండి స్టిచ్. బాగా కార్నర్కి వేసుకోవాలి స్టిచ్.
ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా లైనింగ్ అంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు కూడా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, మనకి అతుకులు పడతాయి. సైడ్కి కట్ చేసేద్దాం. సైడ్కి కట్ చేసేసుకుని దీనంతా కూడా జాయిన్ చేసుకుందాం. పైన నేను ఎక్కువ క్లాత్ పెట్టి కట్ చేసుకున్నాను, సైడ్కి అతుకులు పడతాయి కదా, దాన్ని యూస్ చేసుకుందామని. ఇలా పైనుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేసి లాస్ట్కి వచ్చేసరికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే పోగులు అనేవి బయటకు రావన్నమాట. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాం ఇలాగా, ఇలా మొత్తం కూడాని. నెక్స్ట్ వచ్చేసి దీన్ని కూడా ఇలాగా జాయిన్ చేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారు ఎంత చక్కగా వచ్చిందో. ఇక్కడ పెద్ద అతుకు పడుతుంది మనకి. ఇది అడ్జస్ట్మెంట్ అనేది చేసేద్దాం. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా మొత్తం ఇదంతా కూడా ఫోల్డ్ చేసేసుకుని లైనింగ్ని జాయిన్ చేసేసుకోండి. అయిపోయిందండి. కరెక్ట్గా సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇలాగా. సో రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకుని జాయిన్ చేసేద్దాం. ఇప్పుడు హ్యాండ్ దగ్గర కరెక్ట్గా మిడిల్లోకి షోల్డర్ కుట్టు దగ్గరికి రావాలి. షోల్డర్ కుట్టు దగ్గరికి వచ్చేసి మన వైపుకి అదేవిధంగా ఆపోజిట్లో ఒక్కొక్క స్టిచ్ వేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో ఇంకొక స్టిచ్ ఇలా చూడండి ఎలాగేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రెండు వైపులా కూడా అంతేనండి. రెండు వైపులా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అంతే. తర్వాత సైడ్ జాయింట్ చేసుకోవాలి. మీకు తెలిసిందే కదా సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. స్ట్రేట్గా స్టిచ్ వచ్చేసింది అంటే మాత్రం మీరు ఫస్ట్ క్లాస్లో ఫిట్టింగ్ ఇచ్చినట్టే. కొద్దిగా వంకరగా తిరిగిందంటే మాత్రం మీరు chest loose, arm loose match చేయలేనట్టే. So నాకైతే స్ట్రైట్గానే వచ్చేసింది. కానీ చాలా వీడియోస్లో చెప్పానండి సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో, కొంచెం ఇక్కడ మిస్ అయిందనమాట, అందుకని చూపించట్లేదు.
నేనైతే హ్యాండ్స్ ఎలా జాయిన్ చేయాలో క్లియర్గా చెప్తున్నాను. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి. సో ఫైనల్గా అయితే నాకు బ్లౌజ్ రెడీ అయింది. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ చెప్పాను కదా సైడ్ జాయింట్ ఎలా చేసుకుందామని. చూడండి ప్లస్ గుర్తు ఎంత చక్కగా వచ్చిందో. సో నేను చెప్పినట్టు మెథడ్లో కట్ చేసి కుట్టారంటే మాత్రం ఇంతే బాగా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.